హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. పంచలోహంలో న్యూ మోడల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇందులో మనకి 2 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. ఇవి మనకి ఫుల్ రూబీ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా అండ్ న్యూ మోడల్ ఉంటుంది. కింద ఇలా మనకి ఒక చిన్న డ్రాప్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇవి స్టడ్స్ టైప్లో ఉండి అండ్ that కింద ఒక చిన్న డ్రాప్ అనేది హ్యాంగ్ అవుతూ ఉంటుంది. బాగుంది, న్యూ మోడల్ అండి, చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ స్క్రూస్ కూడా చూసుకోవచ్చు, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటాయండి. మెటీరియల్ అంతా కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీ పాలిష్ అయితే వేయించాము. జస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 350 free shipping. Pure పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మీకు కలర్ అయితే పోదండి. రెగ్యులర్గా యూజ్ చేసిన దగ్గర దగ్గరగా మీకు దాదాపు 1 ఇయర్ వరకు అయితే కలర్ గ్యారంటీ ఉంటుంది. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. Next వచ్చేసి ఇందులోనే వైట్ స్టోన్స్ అండ్ ఇక్కడ మనకి మధ్యలో పింక్ 3 స్టోన్స్ ఇచ్చారు. రిమైనింగ్ అంతా కూడా వైట్ స్టోన్స్తో ఇచ్చారు. అలాగే కింద మనకి స్టోన్ అనేది వైట్ స్టోన్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. Back screw back ear rings ఇవి కూడా కంప్లీట్గా మనకి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. చాలా చాలా బాగున్నాయండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Only 350 rupees free shipping. చాలా బాగున్నాయండి. మనకి బ్యాక్ కూడా ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్తో ఉంటాయి. స్టోన్ ఫిట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ కూడా too fine quality. And stones కూడా మనకి గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్ అయితే చేసాము. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫుల్ వైట్, ఫుల్ రూబీ కానీ రూబీ వైట్ కానీ మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే పింగ్ చేసేయండి. అలాగే మనకి పంచలోహంలో హోల్సేల్గా కావాలి అన్నా, బల్క్గా కావాలి అన్నా, లేదు వచ్చి చూసుకొని తీసుకుంటామండి అనుకున్నా కానీ మనకి ఆఫ్లైన్ అడ్రస్ కూడా ఉందండి. Guntur SVN colony 6th line, JKC college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. స్ట్రైట్గా Vijayasai elite apartment first floor అండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయి. ఆ ప్రకారం వచ్చి మీరు చూసుకొని ఆఫ్లైన్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహంలో స్టెప్ చంద్రహారం అండి. ఇవి మనము లాస్ట్ టైం ఏంటంటే కొంచెం గుండ్లు టైప్లో తెప్పించాము. ఈసారి ఇలా ప్లెయిన్ చంద్రహారం టైప్లో తెప్పించాము. స్టెప్స్ వస్తుంది. లెంత్ అయితే దాదాపుగా మీకు 28 ఇంచెస్ వరకు వస్తుందండి. అలాగే ఇక్కడ మనకి హుక్ చూడండి, నిజంగా గోల్డ్ అంటే గోల్డ్, రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది. ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ కూడా టూ ఫైన్ క్వాలిటీ. అలాగే ఇది వచ్చేసి మనకి 5 లైన్స్తో వస్తుంది. ఇలా 5 లైన్స్ వచ్చేసి 5 స్టెప్స్ వస్తుందండి కింద. ఓకే, సో ప్రైస్ వచ్చేసి 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. 750 అండి, 790 కాదు, 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వెయిట్ ఉంటుంది, చక్కగా మంచి ఫినిషింగ్ ఉంటుంది. నార్మల్ దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చూడండి, రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది పీస్. జస్ట్ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Only 750 free shipping. చంద్రహారంలోనే మనకి డాలర్ వచ్చింది, సైడ్ డాలర్ వచ్చింది. ఎంత బాగుందోనండి. ఇది కూడా ఇలా మనకి ఇలా స్టెప్స్ వస్తుంది, సైడ్ డాలర్ వస్తుంది అనమాట. చాలా స్పెషల్గా, యూనిక్గా, క్లాస్గా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది. వేసుకున్నా కానీ మనకి ఇంకా గోల్డ్ లాగా అనిపిస్తుందండి. ఎగ్జాక్ట్లీ గోల్డ్ పీస్ లాగా అనిపిస్తుంది. This one stones వచ్చేసి చాలా యూనిక్గా ఇచ్చారు చూడండి. స్టోన్స్ మనకి ruby, blue, green, purple and ఇది వచ్చేసి మనకి బ్లూ, సర్ఫ్ బ్లూ కలర్. ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఇలా వస్తుంది సైడ్ డాలర్ అనేది 8 are infinity shape అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 890 రూపీస్ పడుతుందండి. ఇలా సైడ్ డాలర్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, ఇది ప్యూర్ పంచలోహం. బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది. ఎంత స్మూత్ ఫినిషింగ్, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ స్టెప్ వచ్చేస్తుంది ఇలా. లెంత్ అయితే ఇది దాదాపు మనకి 30 ఇంచెస్ వరకు వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి డాలర్ వచ్చేసింది. ఈ డాలర్ ఫిట్టింగ్ కూడా చూడండి, నిజంగా గోల్డ్ కూడా ఇంత మంచి ఫిట్టింగు ఇలా వస్తుందో లేదో తెలియదండి, అంత బాగుంది. ఇక్కడ ఈ కనెక్టర్ కానీ చూసారా, ఈ కనెక్టర్ ఇక్కడ స్పెషల్గా ఒక డిఫరెంట్ కనెక్టర్ అనమాట, రెగ్యులర్గా ఇవ్వలేదు. చాలా బాగుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తుంది. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 890 free shipping. Step by step వచ్చేస్తుంది ఇలా. 890 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓన్లీ 890. ఎంత బాగుందో అసలు ఈ డాలర్ అయితే స్పెషల్లీ చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. 890 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఇవి పంచలోహం నల్లపూసలు రీస్టాక్ చేయించానండి. లాంగ్ నల్లపూసల్లో ఇది ఒక మోడలు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది కూడా. అండ్ యూనిక్ ప్యాటర్న్, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. కింద అన్నీ కూడా మనకి ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్ అండి ఇవి. అలాగే ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ స్టోన్స్ పీకాక్స్తో వస్తుంది. ఇలా డ్రాప్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. లెంత్ 30 ఇంచెస్ ఉంటుంది. నిజంగా గోల్డ్ పీస్ అంటే గోల్డ్ పీస్. ఎంత బాగుందో, ఎంత యూనిక్గా ఉందో, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. వీటిలో ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయండి. బట్ దానికి దీనికి ఎంత తేడా ఉందంటే మీరు గమనించవచ్చు. ఈ పీస్ అంతకుముందు ఈ పీస్ ఇప్పుడు రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇది సెకండ్ టైం అండి. నేను మీకు అనౌన్స్ చేసి రీసెంట్గానే మీకు ఇది చూపించాను. ఇది సెకండ్ టైం రీస్టాక్ చేయించాను అనమాట. సో చాలా బాగుంటుంది, రిసీవ్ కూడా చేసుకున్నారు, మంచి రివ్యూస్ ఉన్నాయి. అండ్ క్రేజీ పీస్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఇలా సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వెయిట్ కూడా ఉంది, మనకి సన్నగా ఉంటుంది, మెటీరియల్ కూడా వెయిట్ ఉంటుంది. 30 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.
1050 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 1050 free shipping. Next వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి. పంచలోహం డాలర్తో మనము ఇలా హ్యాండ్ మేడ్ క్రిస్టల్ డైమండ్స్తో చేయించామన్నమాట. ఇవి ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్ అండి. కట్టుతీగతో సన్నగా ఉంటుంది, జీరో సైజ్ అనమాట. కట్టుతీగ అనేది మనకి జీరో సైజ్తో వస్తుంది. కలర్ పోదండి, మీరు డైలీ వేసుకున్న స్వెట్టింగ్కి అట్లా కలర్ పోదు. అండ్ డాలర్ వచ్చేసి మనకి పంచలోహంతో చేయించాము. ఈ డాలర్ చాలా క్లాసీ ఉందండి, ఎంత బాగుందో. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 390 రూపీస్ పడుతుంది, ఓన్లీ 390. లెంత్ వచ్చేసి మనకి ఇది 18 ఇంచెస్ లెంత్, 18 ఇంచెస్ లెంత్ అండి. వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది, ఎంత క్లాసీ ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇటైనా వేసుకోవచ్చు, ఇటైనా వేసుకోవచ్చు అండి. అండ్ గోల్డ్ పీస్ లాగా ఉంటుంది చూడండి, ఇలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. గోల్డ్ పీస్ లాగా ఉంటుంది. మంచి డైమండ్ రెప్లికా సెట్ అనమాట. ఈ డాలర్ పంచలోహం అండి. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ కట్టుతీగ అండ్ that black డైమండ్స్తో చేయించాము. Only 390 rupees free shipping. 18 inches లెంత్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎంత బాగుందో అసలు. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 390 free shipping, 18 inches length. Next మీకు ఈ బ్యూటిఫుల్ కడా గుర్తుందా అండి? ఇది నేను అంతకుముందు ఏంటంటే మనకి మామూలుగా 1 గ్రామ్లో నక్షి పాలిష్లో చేపించాను. సేమ్ పీసు మనము పంచలోహం వెండర్తో మాట్లాడి పంచలోహంలో చేయించామండి. చాలా చాలా బాగుంది అండ్ నీట్ ఫినిషింగ్తో వచ్చింది. స్టోన్స్ కూడా చూసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా మనకి పంచలోహం ఫార్మింగ్ పాలిష్ అంటాం కదా, సో ఆ పాలిష్తో అయితే వస్తుంది. నిజంగా రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా వచ్చిందండి ఫినిషింగ్ అయితే. అండ్ ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు, టూ సైడ్స్ కూడా ఫ్లవర్స్. అండ్ అలాగే మధ్యలో మనకి మందిరంలో అమ్మవారు, పైన వైట్ స్టోన్స్, కింద వచ్చేసి రూబీ స్టోన్స్తో ఇలా డిజైన్ ఇక్కడ కూడా వైట్ స్టోన్స్తో ఇచ్చారు. బ్యూటిఫుల్ కడ అండి. ఇది మనకి ప్యూర్ పంచలోహం ఫార్మింగ్ పాలిష్లో అయితే చేయించాము. అండ్ వెయిట్ కూడా ఉందండి. చక్కగా మనకి పట్టుకుంటే కనుక మనకి గోల్డ్ కడ ఎలా ఉంటుందో పట్టుకుంటే అంత ఫీలింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇది లాకింగ్ సిస్టమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. అచ్చం యాజ్ it is ఇంకా మనకి గోల్డ్కి వచ్చినట్లుగా ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని ఇలా మనము ఈ లింక్ ఇలా తగిలించుకుంటే సరిపోతుంది. As it is gold piece just 590 రూపీస్కే వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 590 free shipping. ఇక్కడ కూడా చూడండి ఎంత స్టిఫ్నెస్, మందం చాలా సాలిడ్గా థిక్గా చేయించాము. ఇదంతా కూడా మనకి ఫార్మింగ్ పాలిష్లో వస్తుందండి. ప్యూర్ పంచలోహం ఫార్మింగ్ పాలిష్లో వస్తుంది. జస్ట్ 590 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే 15 పీసెస్ వచ్చాయి. 590 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ మీకు 2 లైన్స్ ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్తో కట్టుతీగతో మేక్ చేయించాను. ఇవి రీస్టాక్ చేయించానండి. చాలా బాగున్నాయి. రియల్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీ దగ్గర ఏదైనా చిన్న డాలర్, గోల్డ్ డాలర్ ఉన్నా కానీ దీనికి పేరప్ చేసేసుకోవచ్చు. లేదు అంటే జస్ట్ అలా ప్లెయిన్గా వేసుకున్నా కానీ బాగుంటుంది. గోల్డ్ కాపీ కట్టుతీగ కూడా మనకి మంచి క్వాలిటీ అండి, చూసుకోవచ్చు. కలర్ పోదు, మనకి స్వెట్ అది తగిలినా కానీ కలర్ అయితే పోదు. అండ్ కట్టుతీగ కూడా రియల్ గోల్డ్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్. ఇవి గోల్డ్లో కూడా చుట్టించుకోవచ్చు మీరు ఇవి యూజ్ చేసుకొని. అండ్ హుక్ కూడా మనకి గోల్డ్ కాపీ హుక్కే ఇచ్చారు. జస్ట్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 650 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేసేయండి. ఓకే. అండ్ సేమ్ ఇందులోనే 2 లైన్స్ కట్టుతీగతో పింక్ మణులు, గ్రీన్ మణులు వేయించి చేయించామండి. ఇలా మల్టీ కలర్ పింక్ మణులు, గ్రీన్ మణులు. అంటే ఇవి మనకు వచ్చేసి ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్ అండి. మణులు అంటే ఒరిజినల్ మణులు కాదు, ఒరిజినల్ క్రిస్టల్ డైమండ్స్. అండ్ అలాగే ఇవి వచ్చేసి మనకి ముత్యాలు, ముత్యాలు ఒరిజినల్ అండి, ఒరిజినల్ ముత్యాలు అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. ఓకేనా. సో ఇది వచ్చేసి కట్టుతీగ. కట్టుతీగ కూడా చూడండి రియల్ గోల్డ్ లాగా ఉంటుంది, మంచి క్వాలిటీ కట్టుతీగ. ఓకే. సో లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. Only 650 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుందండి, గోల్డ్ పీస్ లాగా ఉంటుంది, మనం గోల్డ్లో చుట్టించుకున్నట్లుగానే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు గోల్డ్లో చుట్టించుకోవచ్చు అండి. ప్రీమియం క్వాలిటీ క్రిస్టల్ డైమండ్స్ ఇవి. 650 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ బుట్టలు అండి పంచలోహంలో. ఇవి కూడా రీస్టాక్ చేయించాను. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి. Just 650 rupees free shipping. Ruby stone వస్తుంది. అలాగే కింద మనకి గోల్డ్ మువ్వలు. ఇంక ఇవి లైఫ్ టైం గ్యారంటీ అండి, కలర్ అస్సలు పోవు. మీరు పార్టీ వేర్ యూజ్ చేసుకుంటే కనుక ఇంకా మనము గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, సో వాటితో పాటు అస్సలు అర్థం కాదు. అవి ఇవి మరి మీరు దగ్గర పెడితే కనుక గోల్డ్కి వీటికి అసలు తేడానే తెలియదండి, అంత బాగున్నాయి అనమాట. Just 650 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 650 free shipping. Okay. Same ఇందులోనే మనకి చిన్నవి ఉన్నాయి కదా, మల్టీ కలర్వి పింక్ గ్రీన్ స్టోన్స్తో, ఇవి కూడా రీస్టాక్ చేయించాను. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. ఇవేంటంటే మనకి పంచలోహంలో ఇలా గోల్డ్ వచ్చినవన్నీ కూడా ఫార్మింగ్ పాలిష్తో చేయిస్తామండి. సో ఫార్మింగ్ పాలిష్ వచ్చింది ఏంటంటే కలర్ అస్సలు పోదు, చాలా బాగుంటుంది, చానాళ్ళు వస్తుంది. ఓకేనా. అండ్ అలా అని మీరు హాట్ వాటర్తో రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే మనం పెట్టిన 450 రూపాయలకి 450 రూపాయలకి తగ్గట్టుగానే వాడుకోవాలి. ఓకేనా. 4 లక్షలు పెట్టి కొన్నదానికి 450 రూపాయలు పెట్టి కొన్నదానికి మనం ఎలా వాడుకోవాలి అనేది అది మనల్ని బట్టి ఉంటుందండి. ఓకేనా. సో కంపల్సరీ కొంచెం కేర్గా వాడుకుంటే కనుక మీకు లైఫ్ టైం గ్యారంటీ వస్తుంది. కలర్ అయితే అసలు పోదండి, చాలా చాలా బాగుంటుంది. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్కి పింక్ చేయండి. అలాగే నేను ఈ 2 in 1 స్టడ్స్లో వైట్ ఉన్నాయి కదా, సో వైట్తో పాటుగా పర్పుల్, ఇందులో మనకి పర్పుల్ కూడా వచ్చిందండి. ఇప్పుడు పర్పుల్ కలర్ అనేది మంచి ట్రెండ్ అవుతుంది కాబట్టి పర్పుల్లో కూడా చేయించాము. ఇవి 450 రూపీస్ అండి. ఎంత బాగున్నాయి అసలు, పర్పుల్ అయితే సూపర్గా వచ్చాయండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇంకా యాజ్ it is ఇవి మనం ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునేవే. పర్పుల్ కలర్ ఎక్స్ట్రా మనకి కొత్త కలర్ అనేది వచ్చిందనమాట. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ యాజ్ యూజువల్ వైట్ కూడా తెప్పించాను. సో వైట్ ఎక్కువ నడుస్తున్నాయండి, చాలామంది అడుగుతున్నారు వైట్వి. ఇవి కూడా 2 in 1 studs, 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Same. So these are the collections అండి. టుడే నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.